maharastra లోని విరార్ నగరం సర్కార్ నగర్లో ఓ ఇంట్లోని వంటగది నుంచి గిన్నెల శబ్దం రావడంతో పిల్లి వచ్చిందేమో అని చూసేందుకు వెళ్ళింది ఆ ఇంటి యజమాని. కానీ అక్కడ కనిపించింది చూసి భయంతో కేకలు వేస్తూ పరుగులు తీసింది. ఆమె లోపలికి వెళ్ళగానే పెద్ద నాగుపాము పడగవిప్పి కనిపించడంతో ఆమె భయభ్రాంతులకు గురైంది. వెంటనే స్థానికులు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. అతనొచ్చి వంటగదిలో నక్కిన పామును చాకచక్యంగా బంధించాడు. స్నేక్ క్యాచర్ పామును బంధిస్తున్న సమయంలో అది పడగ విప్పి స్నేక్ క్యాచర్పై దాడికి యత్నించింది. అయితే పాముకు అవకాశం ఇవ్వకుండా స్నేక్ క్యాచర్ ఎంతో చాకచక్యంగా ఓ పైపు సహాయంతో పామును బంధించాడు. ఈ ప్రమాదకర నాగుపామును అతని సంచిలో బంధించాడు. ఆపై దాన్ని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. అలవోకగా పామును బంధించిన స్నేక్ క్యాచర్ ధైర్య సాహసాల్ని నెటిజన్స్ అభినందిస్తున్నారు.